సుధాకర్ అన్న, ఈ Cute and Cuts saloon start చేసి ఎన్ని ఇయర్స్ అయింది?
ఇది స్టార్ట్ చేసి క్యూట్ అండ్ కట్ స్టార్ట్ చేసి 13 ఏళ్ళు అవుతుంది. 13 ఏళ్ళ నుంచి సర్వీస్ చేస్తాము. హెయిర్ కట్, షేవ్, ఈ మ్యారేజ్ మేకప్స్, ఇవి కాకుండా హోమ్ సర్వీస్ కూడా చేస్తాము.
హోమ్ సర్వీస్ అంటే ఏమి ఇస్తారు మీరు హోమ్ సర్వీస్లో?
హోమ్ సర్వీస్ అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చి చేయించుకోలేని వాళ్ళకి ఇంటికి వచ్చి సర్వీస్ చేయిస్తాం.
ఓ, ఇంటికి వెళ్ళి ఏం సర్వీస్లు ఆఫర్ చేస్తారు?
ఇంటికే hair cut, shave, facial, hair dye, hair colours, ఈ మ్యారేజ్ మేకప్స్ సహా హోమ్ డెలివరీనే ఇస్తాము.
మరైతే అలాగే మన మదనపల్లిలో హోమ్ సర్వీసెస్ తీసుకుంటున్నారా?
తీసుకుంటున్నాము.
తీసుకుంటారు ఉన్నారు అలాంటి వాళ్ళు, హోమ్ సర్వీసెస్ తీయించుకునే వాళ్ళు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
సేమ్ బెంగళూరు, హైదరాబాద్ లాగా
బెంగళూరు, హైదరాబాద్ లాగా మదనపల్లిలో కూడా ఉన్నారు.
hair cut, face, facial, colours,
Hair facials, hair colours, body massage.
massage కూడా ఆఫర్ చేస్తారు. వాటికి ఎంత ఛార్జ్ చేస్తారు?
బాడీ మసాజ్ అయితే 3000 తీసుకుంటాము.
Only body massage, home service వాళ్ళ ఇంటికి వెళ్ళి.
Only home service, వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఇంకా
ఫేషియల్ అయితే ఇంటికి వెళ్ళి ఫేషియల్ అయితే హోమ్ సర్వీస్.
అంటే 1500 నుంచి స్టార్టింగ్ ఫేషియల్. వాళ్ళ అంటే ఇవి సిల్వర్, గోల్డ్, ఫ్రూట్స్ ఇలా మెటీరియల్ బట్టి, ఫ్లేవర్ బట్టి అమౌంట్ పెరుగుతుంది.
ఓన్లీ మెన్నే కదా? మెన్నే, men.
Only men, only men. అదే కాకుండా బాడీ మసాజు ఎవరికన్నా అంటే 3000 మినిమం, ఆ పర్సన్ బట్టి ఉంటుంది.
3000 minimum home service అంటే.
Home service.
మరి మ్యారేజ్ ఫంక్షన్స్, బర్త్డే ఫంక్షన్స్ అంటే ఇలాగ బయట
మ్యారేజ్ ప్యాక్ వచ్చేసి 5000 ఒక facial, makeup, one time makeup వచ్చేసి.
బ్రైడ్గా, గ్రూమ్కా, బ్రైడ్కా, పెళ్లి కొడుకా, పెళ్లి కూతురుకా?
పెళ్ళి కొడుక్కి, ఓన్లీ పెళ్ళి కొడుక్కి మట్టుకే చేస్తాము. లేడీస్కి అయితే లేదు, ఓన్లీ జెంట్స్కే.
5000 starting price.
5000 starting price.
Maximum అంటే
Two time facial, two time makeup వచ్చేసి 10,000 అవుతుంది.
10,000 2 times facial.
10,000.
Okay సరే, ఇక్కడ ఏ ఏ సర్వీసెస్ ఆఫర్ చేస్తారు ఇక్కడ
ఇక్కడ వచ్చేసి హెయిర్ కలర్స్, హెయిర్ కలర్స్లో కూడా బ్రాండెడ్ బట్టి ఉంటుంది.
సలూన్లో? హెయిర్ కలర్స్లో కూడా మినిమం ప్రైస్ అంటే హెయిర్ కలర్స్లో
వాళ్ళు hair colours 250
250, maximum
maximum, minimum 250 నుంచి 600 వరకు ఉంది.
600 వరకు.
600 వరకు ఉంది.
Hair colours.
Hair colours,
మరి ఎవరైనా స్ట్రైట్నింగ్ కావాలంటే, హెయిర్ స్ట్రైట్ చేయాలంటే జెంట్స్
హెయిర్ స్ట్రైట్నింగ్ కూడా చేస్తాము. హెయిర్ స్ట్రైట్నింగ్ వచ్చేసి 3000 తీసుకుంటాము.
3000.
3000.
ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేస్తారా?
ఏమి సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు.
అంటే అది ఎలక్ట్రిక్ డివైస్తో చేస్తారా లేకపోతే క్రీమ్ పెట్టి చేస్తారా?
టోటల్ క్రీము ప్లస్ ఎలక్ట్రిక్లు టోటల్ అంతా రెండు యూజ్ చేస్తాం.
రెండు యూజ్ చేస్తారు. చేయించుకున్నారా అలా ఎవరన్నా మన మదనపల్లిలో మన సలూన్లో?
ఉండారు ఉండారు ఉండారు.
మీరు ఎక్కడ నేర్చుకున్నారు స్టార్టింగ్?
నేను నేర్చుకునింది హైదరాబాద్.
అంటే ఈ 13 ఇయర్స్ ముందు మీరు ఇక్కడ పెట్టారు, అంతకుముందు హైదరాబాద్లో నేర్చుకున్నారు.
హైదరాబాద్లో వర్క్ చేస్తాను. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ మదనపల్లిలో షాప్ పెట్టుకున్నాను. ముందంతా హైదరాబాద్.
ఇక్కడ ఉన్నాయి కదా ఈ డివైస్లు అంతా అయింది ఈ మిషన్ అంతా.
ఇవంతా హెడ్ స్టీమ్, హెయిర్ డాండ్రఫ్ కూడా మనం ట్రీట్మెంట్ ఇస్తాము.
మళ్ళీ డాండ్రఫ్తో ఏ సమస్య ఉండదు.
ఒక 3 sittings
3 sittings. సిట్టింగ్కి ఎంత అవ్వచ్చు?
700.
700. అంటే 1 వీక్ టైం తీసుకుంటారా
1 week, 1 week,
గ్యాప్లో?
1 వీక్ గ్యాప్లో సేమ్ ఒకటి.
అది సేమ్ రెండు ఒకటేనా?
ఫేస్కి ఫేషియల్కి స్టీమ్ ఇస్తామన్నమాట. ఫేషియల్కి స్టీమ్ ఇస్తేనే ఫేషియల్కి గ్లోయింగ్ అనేది పెరుగుతుంది.
Facial, hair colour, facial, straightening, head massage కూడా చేస్తారా?
Head massage కూడా చేస్తాం. హెడ్ మసాజ్ చేసి స్టీమ్ కూడా ఇస్తాం.
హెడ్ మసాజ్కి ఎంత?
300 అవుతుంది.
300.
300 అవుతుంది.
హెడ్ మసాజ్ చేసి స్టీమ్ ఇవ్వాలంటే 500.
500 అవుతుంది. 500.
బాడీ మసాజ్ చేస్తారా? ఇక్కడే?
బాడీ మసాజ్ ఇక్కడ లేదు, ఓన్లీ లేదు, ఇంటికి Home service.
ఇక్కడ లేదు, హోమ్ సర్వీసెస్. Sudhakar అన్న, ఈ సలూన్ బిజినెస్లో ఎంత లాభం, ఎంత ఆదాయం ఉంటుంది?
దీంతో లాభం అంటే మనం చెప్పాలనే లేదు, కానీ ఇప్పుడైతే కన్నా 99% అంతా మైనస్ వస్తుంది లాభం కన్నా కూడా.
కాంపిటీషన్ ఎక్కువ ఉందా?
కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది. ముందు ఓన్లీ ఒక మా వృత్తిపరంగా మేము చేసేవాళ్ళము. ఇప్పుడు అదర్ క్యాస్ట్ అంతా దీంతో యాడ్ అయిపోయింది. ఇది ఒక బిజినెస్ అయిపోయింది. ఇప్పుడు బ్యూటీషియన్ అనేది ఒక బిజినెస్ అయిపోయింది.
ఫుల్ కాంపిటీషన్ ఉంది.
ఫుల్ కాంపిటీషన్ అయిపోయింది.
కానీ మీకుండే సర్కిల్, మీకుండే కస్టమర్స్, మీకు రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు.
మా సర్కిల్ వల్ల నడుస్తుంది అంతే. కానీ ఇప్పుడైతే దీనివల్ల అదర్ కాస్ట్ ఎక్కువ యాడ్ అయిపోయినారు.
ఆహా,
ఆ క్యాస్ట్ అనేది పూర్తిగా పోయేంత వరకు మాది మటుకు 99% నార్మల్గానే ఉంది. ఇప్పుడైతే దీంతో లాభం కంటే నష్టమే ఎక్కువ వస్తుంది.
ఓకే.